ఫ్రెండ్స్, పచ్చి చింతకాయలతో చేపల పులుసు పెట్టుకున్నారా ఎప్పుడైనా? ఇలా చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. అండ్ డిఫరెంట్ రెసిపీ కూడా. ఎప్పుడు చింతపండు పులుసుతోనే కాదండి, పచ్చి చింతకాయల పులుసుతో కూడా చేపల కూర చేయండి. Taste next level, super. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. రెండు కేజీలు చేప తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా నూనె వేసుకొని కలిపి పెట్టుకోవాలి, పక్క పెట్టుకోవాలి. పచ్చి చింతకాయలు ఇలా వాటర్లో వేసుకొని బాగా మరిగించుకోవాలి ఒక ఫిఫ్టీన్ మినిట్స్. ఇలా బాగా మరిగినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్క పెట్టుకోండి. పెద్ద కడాయిలో ఫోర్ స్పూన్ ఆయిల్ హీట్ అవనిచ్చుకున్న తర్వాత ఒక ఐదు ఉల్లిపాయలు గ్రైండ్ చేసుకొని వేసుకోండి. కోర్స్గా గ్రైండ్ చేసుకొని వేయడం వల్ల బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. పసుపు, ఉప్పు, టూ స్పూన్స్ కారం కూడా వేసుకోండి. ఇది గ్రేవీకి సరిపడా వేస్తున్నాం. ఆల్రెడీ చేపల్లో మనం కారం, ఉప్పు, పసుపు వేసుకున్నాం కదా, గ్రేవీకి సరిపడా వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేయండి. ఇలా వాటర్ యాడ్ చేయడం వల్ల కారం మాడకుండా ఉంటుంది, చక్కగా వేగుతుంది. ఆనియన్ పేస్ట్ కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. చూడండి, ఆయిల్ ఇలా పైకి ఫ్లోట్ అవుతుంది కదా, కారం మంచిగా కుక్ అయినట్టు. ఒక టమాటా కూడా పేస్ట్ చేసుకొని వేసుకోండి. ఒకటైతే సరిపోతుంది, టమాటా ఎక్కువ వేసుకోవద్దు. ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోండి. టమాటా ప్యూరీ, ఆనియన్ పేస్ట్ బాగా కుక్ అవుతుంది. ఉడికించుకున్న చింతకాయలు ఉన్నాయి కదా, చేత్తో బాగా పిసుక్కోవాలి. ఇలా కలపడం వల్ల రసం బాగా వస్తుంది. ఈ రసాన్ని స్ట్రైన్ చేసుకుందాం. జల్లెడ పెట్టుకొని స్ట్రైన్ చేసేసుకోవాలి. చేపల కూరకి ఎప్పుడైనా లో ఫ్లేమ్లోనే కుక్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఆనియన్, టమాటా, కారం అంతా మంచిగా కుక్ అయ్యి ఆయిల్ ఇలా పైకి తేలేటప్పుడు పచ్చి చింతకాయల రసం వేసుకుందాం. ఇలా స్ట్రైనర్తో స్ట్రైన్ చేసుకొని వేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా పచ్చి చింతకాయలతో ట్రై చేయండి. ఈ సీజన్లోనే దొరుకుతాయి. కంపల్సరీ ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పులుసు బాగా మరిగించుకోవాలి. పులుసు మరిగించుకుందాం. పచ్చిమిర్చి ఒక ఎనిమిది తీసుకున్నాను. పచ్చిమిర్చి నిలువుగా చీరుకొని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. పులుసు ఇలా మరిగించడం వల్ల స్పైసీగా బాగుంటుంది. పులుసు బాగా మరిగింది కదా, చేప ముక్కలు వేసేసుకుందాం పులుసులోకి. మూత పెట్టేసుకుందాం. సిమ్లోనే కుక్ చేసుకోవాలి. చేపల కూరలో గరిట ఓన్లీ తలకాయ ముక్కను మాత్రమే ఇలా తిప్పుకోండి, వేరే ముక్కలు అస్సలు తిప్పొద్దు. తలకాయ కుక్ అవ్వాలి కదా, సో అటు ఇటు తిప్పుకోండి. మిగతా కతిపితే చిదురైపోతాయి చేప ముక్కలు. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలుపుకోవాలి చేపల కూరని. ఎప్పుడైనా గరిటె పెడితే విరిగిపోతాయి ముక్కలు. మూత పెట్టి కుక్ చేసుకుందాం సిమ్లో.
Garam masala, home made garam masala, జీలకర్ర, ధనియాలు, స్పైసెస్, మనం బిర్యానీలో ఏ స్పైసెస్ యూజ్ చేస్తాం అన్నీ కలిపి మిక్స్ చేసేసుకున్న పౌడర్. స్పూన్తో వేస్తే ఒకే చోట పడుతుంది, సరిగ్గా పట్టదు కర్రీకి. ఇలా చేత్తో వేయడం వల్ల బాగా పడుతుంది కర్రీకి. సిమ్లో కుక్ చేసుకోండి. చివర్లో ఇలా కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుంది చేపల కర్రీలో. టూ మినిట్స్ తర్వాత చూడండి, కొత్తిమీర ఫ్లేవర్ బాగా పడుతుంది కదా చేపల కర్రీకి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక ఒక టూ త్రీ అవర్స్ తర్వాత ఈ పులుసు చేప ముక్కల్లోకి బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది రైస్లోకి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియోలో చెప్పినట్టు ఫాలో అవ్వండి టిప్స్. పర్ఫెక్ట్గా చింతకాయ చేపల పులుసు కర్రీ టేస్టీగా ఎంజాయ్ చేస్తారు రైస్లో, సూపర్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.